అందుకే ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేశాను లైవ్. అదేంటో దానంతకు అదే కట్ అయిపోయిందండి లైవ్. అందుకే మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్ వచ్చేసేయండి లైవ్కి. హలో హాయ్ అండి, welcome to my live. ఇందాక లైవ్ తిరిగేస్తుంటే నేనే కట్ చేసి మళ్ళీ ఆన్ చేశానండి. ఎవరైనా లైవ్లో ఉంటే లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. హలో హాయ్ అండి, welcome to my live. Sorry అండి, లైవ్ కట్ అయిపోయింది, అందుకే మళ్ళీ ఆన్ చేశాను. Welcome to my live అండి. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. ఎవరో లైక్ ఇచ్చారు, కామెంట్ కూడా చేసేసారు ఫ్రెండ్స్. కామెంట్ కూడా చేయండి, comment. Hello, welcome to my live అండి. Thank you so much like ఇచ్చినందుకు. ఎవరో ఒక లైక్ ఇచ్చారు, కామెంట్ కూడా చేయండి friends. Hello, welcome to my live. Please like and comment. Hi, welcome to my live. ఇందాక లైవ్ ఏదో తిరిగేసి లైవ్ ఎండ్ అని పడిపోయింది, అందుకే కట్ చేసి మళ్ళీ ఆన్ చేశాను. లైక్ చేసేసాయి. ఇదే నా లైక్. హలో హాయ్ అండి, welcome to my live. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయి. Comment comment comment. Hi అండి, welcome to my live. Comment చేయండి. లైక్ చేశారు కదా, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.
Welcome to my live. Thank you so much like ఇచ్చినందుకు. అలానే ఆ అమూల్యమైన హ్యాండ్స్తో కామెంట్ కూడా చేయండి. ఎవరు వచ్చారో లైవ్కి, ఎవరో లైవ్లో ఉన్నారో తెలియదు నాకు. కామెంట్ కూడా చేయండి friends. Thank you so much అండి లైక్ చేసినందుకు. హలో మల్లికా గారు, హాయ్ మేడం, గుడ్ ఈవినింగ్. కాఫీలు టీలు తాగారా? నువ్వు లైవ్ పెట్టలేదా మల్లిక? ఏందో ఈ లైవ్ ఏందో, ఈ తలనొప్పి ఏందో నాకేమీ అర్థం కాదు. లైవ్ పెడితే కనీసం 10 మంది అన్నా వస్తే కదా మళ్ళీ. ఏంది మళ్ళీ ఇంత దారుణంగా ఉంది నా ఛానల్, నా లైవ్. బోర్ కొట్టేస్తుంది లైవ్ పెట్టాలంటేనే. లేదు. హాయ్ మహి, హాయ్ పద్మావతి అక్క, good evening, welcome to my live. అబ్బా అట్లా మెసేజ్ పెట్టగానే ఇట్లా వచ్చేస్తున్నారు అక్క. Thank you so much Padmavathi అక్క. కాఫీ టీ తాగారా? ఎవరక్క వీడియోలో ఉండేది? మీ సొంతం అక్కేనా? ట్రావెలింగ్ డన్ అంటారు. Thank you, thank you so much Padmavathi అక్క. బాగున్నారా? ఎలా ఉన్నారు? మీ లైవ్కి వచ్చి కూడా 2-3 డేస్ అయిపోతా ఉంది. బాగున్నారా పద్మావతి అక్క? నాకు నెట్ లేదు ఇక్కడ, కీబోర్డ్ కూడా సరిగా పని చేయట్లేదు మహి మెసేజ్ చేయడానికి. అవునా మల్లిక? సరే సరే మల్లిక, మరి ఏం చేస్తాం? నెట్ లేకుండా కీబోర్డ్ పని చేయకపోతే ఏం చేయలేం కదా. సరేలే మల్లిక. హాయ్ మల్లిక అంటున్నారు పద్మావతి అక్క. ఒకసారి పలకరించు మల్లిక. పద్మావతి అక్క వచ్చారు. పద్మావతి అక్క ఇందాక వీడియో పెట్టారు కదా, నేను పూర్తిగా చూడలేదు, జస్ట్ మీకు మెసేజ్ చేయడానికి అలా వచ్చానంతే. నాకు నోటిఫికేషన్ వచ్చేసరికి. ఎవరు అక్కడ వీడియోలో ఉండేది పద్మావతి అక్క? హాయ్ పద్మావతి సిస్టర్ అంటున్నారు మల్లిక. హలో హాయ్ అండి, welcome to my live. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పూర్తిగా చూడు మహి. చూస్తాను అక్క, చూస్తాను. ఇప్పుడు జస్ట్ నోటిఫికేషన్ వచ్చింది మీకు, అప్పుడు మెసేజ్ చేశాను లైవ్ పెట్టాను అనేసి. ఇంక లైవ్లో ఉన్నానని చెప్పేసి వీడియో పూర్తిగా చూడలేదు. లైవ్ అయిపోయిన తర్వాత వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి కామెంట్ చేస్తా. మా పెద్దక్క బావగారు. అవునా? అదే అదే ఫేస్ కొంచెం చూస్తే అలానే అనిపించింది, కానీ తెలియదు కాబట్టి అడిగాను. ఓకే బాయ్ అంటుంది Mallika. Okay bye Mallika, bye bye. మా అక్క గజేంద్ర మోక్షం పద్యం చెప్పిందా? ఓకే ఓకే అక్క, నేను వింటానులే. లైవ్ అయిపోయిన తర్వాత వీడియో పూర్తిగా చూస్తాను, చూసి లైక్ చేసి కామెంట్ చేస్తా. ఓకేనా పద్మావతి అక్క? ఏం చేస్తున్నారు? అదేదో వీడియో పెడతామనేసి అన్నారు, ఇంతవరకు వీడియో పెట్టలేదు. గోల్డ్ షాప్ వీడియో, నెక్స్ట్ ఇంకో అదే ఎవరికో బీరువా తీసిస్తాను అనేసి అన్నారు కదా, ఆ వీడియో పెడతామని ఇంతవరకు పెట్టలేదు.
ఓకే మహి అంటున్నారు. ఏమక్క వెళ్తున్నారా? ఓకే పద్మావతి అక్క, బాయ్. హలో, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. Don't be hide అండి, please like and comment. 50 years ముందు చదివిన గజేంద్ర మోక్షం పద్యం చెప్పటం గ్రేట్ కదా మహి. చాలా గ్రేట్ అక్క, అంత బాగా గుర్తుపెట్టుకొని చెప్పినందుకు. నేనైతే వీడియో పూర్తిగా చూడలేదు, జస్ట్ కొంచెం అలా విన్నాను అంతే. అయినా బాగా క్లియర్గా చెప్తున్నారు. చూస్తాను వీడియో. చాలా గ్రేట్ అక్క. అదే ఇందాక ఆ రోజు చెప్పారు కదా వీడియోస్ పెడతాను మహి అనేసి, ఆ వీడియోస్ ఇంకా రాలేదని నేను చూసాను. బీరువా వీడియో పెట్టలేదు మహి. ఏమక్క పెట్టరా ఆ వీడియో? నేను ఆ వీడియో కోసమే వెయిట్ చేస్తున్నా. ప్రజెంట్ వైజాగ్లో ఉన్నాను. మరి ఆ వీడియో పెట్టరా అయితే? నిన్న వెళ్ళారు కదా వైజాగ్కి, ఇంకా రాలేదా అయితే? ఓకే ఓకే, పెడతారు కదా నిదానంగా అయినా సరే ఆ వీడియోస్ అక్క, చూస్తాము. Okay Mahi, good night. Okay, good night అక్క, పద్మావతి అక్క, good night, sweet dreams. Hello, hi అండి, welcome to my live. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. Don't be hide అండి. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. బాబోయ్, లైక్ చేయండి.